Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి కుకింగ్ వీడియో, గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడి కూడా ఎప్పుడూ చేసే విధంగా కాకుండా చాలా డిఫరెంట్ స్టైల్లో చేయడం వల్ల పళ్ళెంలో ఒక మెతుకు కూడా మిగలకుండా తినేస్తారు, అంత కమ్మంగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పలు రకాల రెసిపీస్ రుచి చూస్తున్నా కూడా ఒక్కటి కూడా మనకి అంత తృప్తిగా ఉండదన్నమాట. ఎప్పుడైనా మనం బాల్యంలో తిన్న వాటి మీదకే పోతుంది మన మనసంతా. ఎందుకంటే అప్పట్లో అంత కమ్మగా చేసేవారు మన అమ్మలు, అమ్మమ్మలు. పలు రకాల పదార్థాల కంటే ఒక్క రకం రెసిపీతోని కడుపు నిండా భోజనం చేస్తే తృప్తిగా ఉండేదన్నమాట. వేడివేడి అన్నము, ఉట్టిపప్పు, నెయ్యి, గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడి ఎలా తొక్కి తాలింపేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా గోంగూర కోసుకోవాలి తగినంత. నేను ఈ పచ్చడికి వాడిన గోంగూర అంతా కూడా ఒక్క చెట్టుదే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ ఒక్క చెట్టుకే పలు కొమ్మలు పెట్టి సరిపోయేంత కూర వెళ్ళింది. ఇంకా ఇద్దరికి వస్తుంది అనమాట ఈ ఒక్క చెట్టుకే. పాదు మొదట్లో పెండ ఇంకా అప్పుడప్పుడు ఊడ్చిన ఏపాకు వేయడం వల్ల చాలా బలంగా తయారైంది మొక్క. అంతేకాకుండా ఈ మొక్కని మధ్య మధ్యలో కొసలు గిల్లడం వల్ల ఇంకా ఎక్కువ కొమ్మలు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. గోంగూర అంతా సరిపోయేంత కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తెల్ల గోంగూర అయితేనే చాలా రుచిగా ఉంటుంది. నేను ఎప్పుడు తెల్ల గోంగూరనే వాడుతూ ఉంటాను. తడి గుంజుకునే వరకు క్లాత్ పై ఆరబెట్టుకోవాలి. అలాగే పచ్చడికి కావాల్సినన్ని పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగి అవి కూడా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేనైతే ఒక పదిహేను ఇరవై తీసుకున్నాను. మీరు తినే రుచిని బట్టి, మీరు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని గోంగూర వేసుకోవాలి. నేనైతే చుక్క కూడా ఆయిల్ వేసుకోలేదు. ఈ గోంగూర కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల ఆవిరి కూడా తొందరగా మగ్గుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా మధ్య మధ్యలో కలపడం వల్ల అడుగు అంటకుండా మాడిపోకుండా ఉంటుంది గోంగూర కూడా. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసుకున్నాను. చెంచాడు పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల సేపు మగ్గించుకోవాలి. తరువాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు టీ గ్లాసుడన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ముందే నీళ్లు పోసి మగ్గియడం వల్ల సరిగా మగ్గదు, పచ్చివాసన కూడా వస్తుంది గోంగూర. అందుకోసం కొద్దిగా మగ్గిన తర్వాతనే యాడ్ చేసుకోవాలన్నమాట వాటర్ అనేది. వాటర్ యాడ్ చేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అలా కాకుండా నూరేటప్పుడు పెడస పెడసగా ఉందని నీరు పోస్తే పచ్చడి బూజు వస్తుంది. ఇలా ఉడికిస్తే ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు రోట్లో ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని తొక్కాలి. నేను ఇదే విధంగా పండు మిర్చితోని గోంగూర పచ్చడి చేశాను, మన వీడియోలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు చెక్ చేయండి. ఎప్పుడైనా పచ్చళ్ళు అనేవి రోట్లో చేస్తేనే చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించుకొని పొడి చేసుకున్న మెంతి పొడి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఉప్పు వేయడం వల్ల పచ్చిమిర్చి అనేవి త్వరగా మెదుగుతాయి అన్నమాట. మరీ పేస్ట్ లాగా మెదగాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు నూరేటప్పుడు కళ్ళజోడు పెట్టుకొని నూరాలి, లేదంటే కళ్ళల్లో పడతాయి కారం అనేవి.
పచ్చిమిరపకాయలు మెదిగిన తర్వాత ముందే మగ్గించి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. నేను గోంగూరను తరగకుండానే ఆ వంతున యాడ్ చేశాను, ఎందుకంటే మరీ మెత్తగా ఉంటే బాగోదు, ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుందని ఆ విధంగా వేసి తొక్కుతున్నాను. ఇలా పచ్చికాయలు గోంగూర తొక్కి తాలింపు వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసి ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అదే చేయాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది అనమాట. ఆ విధంగా కచ్చాపచ్చాగా నూరుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మీకు నూరటం అంతగా ఓపిక లేకపోతే మిక్సీ అయినా బరక బరకగా పట్టుకోవచ్చు, లేదంటే పొత్రంతోనైనా రుబ్బుకోవచ్చు. కంప్లీట్గా నూరుకున్న గోంగూర పచ్చడిని ఒక గిన్నెలోకి ఎత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపుకు రెడీ చేయాలి. నూనె అయితే కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే గోంగూర చుక్క నూనె లేకుండా మగ్గించుకున్నాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మగ్గించకుండానే పచ్చిమిరపకాయలు తొక్కున్నాం కదా, అందుకోసం ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక ఐదారు జీడిపప్పులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకొని వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర మెంతులు వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని అవి ఫ్రై అవ్వగానే ముందే నూరుకొని పెట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా పచ్చడికి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల సేపు అదే విధంగా మగ్గనివ్వాలి. ఈ విధంగా తాలింపులో బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లార్చుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి మార్చుకుంటే ఈ పచ్చడి ఒక ఐదారు రోజుల వరకు చాలా రుచిగా ఉంటుంది. మన ఛానల్లో అనేక రకాలైన ఇన్స్టెంట్ పచ్చళ్ళు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ పేజీని విజిట్ చేయండి. ట్రెడిషనల్ అండ్ టేస్టీ గోంగూర పచ్చడి. వేడి వేడి అన్నము, ఉత్తిపప్పు, నెయ్యి, గోంగూర పచ్చడి తింటే అర్థమవుతుంది, చెప్తే అర్థం కాదు, అంత కమ్మగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి పచ్చడి ఎలాగొచ్చిందో ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పచ్చడికి ఉట్టిపప్పు కంపల్సరీ మర్చిపోకండి. Thank you for watching.